ఈరోజు ఉక్కిరి చేయబోతున్నానండి. ఇంట్లో మనకి కూరగాయలన్నీ అయిపోయినప్పుడు, సమయానికి ఏవీ లేనప్పుడు ఎగ్స్ ఎగ్స్ తెచ్చుకొని ఇలా ఉక్కిరి ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కిపోయిందండి. ఇప్పుడు మనం పచ్చిమిర్చి రెండు, ఆనియన్స్ వేయాలి. రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకోవాలి. తగినంత కారం, సాల్ట్ సరిపడా. ఇప్పుడు ఎగ్స్ వేసుకోవాలండి. నేను ఐదు గుడ్లు తీసుకున్నాను. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడు కొంచెం ఎగ్ మసాలా వేసుకోవాలి. చూసారా, ఎగ్ మసాలా.
ఇది చపాతీతో తినొచ్చు, రైస్తో కూడా తినొచ్చండి. గుడ్లు ఉక్కిరి రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఐదు నిమిషాల్లో రెడీ అయిపోతుందండి. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కూర చేయడానికి ఒక టైం లేకపోతే ఇలా చేయండి. చూసారా ఎంత బాగుందో. స్టవ్ ఆఫ్ చేసుకుందాం.